Hi viewers, Darshan ని నాకు తెలిసి ఇంకెవరూ కాపాడలేరు. మేబీ అతనికి ఉరిశిక్ష పడినా పడవచ్చు, బట్ సెలబ్రిటీ కాబట్టి అండ్ ఈ కేసులో చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి, చనిపోయింది ఓ పేదంటి బిడ్డ, ఆ అమ్మాయి కూడా, అండ్ వాడు కూడా తప్పు చేస్తున్నాడు కాబట్టి, ఎవరు RenukaSwamy. సో దాంతో దర్శన్కి ఉరిశిక్ష కాకుండా యావజ్జీవ శిక్ష పడవచ్చు, లేదన్నప్పుడు 10 సంవత్సరాల పైబడిన శిక్ష అయితే ఖచ్చితంగా పడవచ్చు నాకు అనిపిస్తాను. ముందుగా RenukaSwamy అనే అతన్ని వీళ్ళు తీసుకొచ్చిన తర్వాత ఎంత చిత్రహింసలు పెట్టారంటే, పోస్ట్ మార్టం రిపోర్ట్ చూసినటువంటి డాక్టర్లు వాళ్ళు షాక్ అయ్యారు. అసలు అతను ఒకవైపు చెవి లేదు, చెవి వీళ్ళు కోసారా, బాడీని కాలువలో వేసిన తర్వాత అది కొట్టుకొని వస్తూ రాళ్ళకి తగిలిన తర్వాత కుక్కలు ఏమైనా పీక్కొని తిన్నాయో అది తెలియాలి. కానీ క్లియర్గా RenukaSwamy యొక్క టెస్టికల్స్ ఉన్నాయే, వృషణాలు నుజ్జు నుజ్జు అయి ఉన్నాయి. ఎంత దారుణంగా అంటే ఘోరాతి ఘోరంగా వాటి మీద కొట్టారు. అది దర్శనతో పట్టణంలో కొట్టారో తెలియాలి. ఎలా అంటే క్రిందన్న వృషణాలని ఒక చెక్క లాంటి దాంతో కానీ ప్రెస్ చేస్తే ఎలాగైతే లోపలంతా నుజ్జు నుజ్జు అయితే అలా అయిపోయింది అనమాట. ఇంకా RenukaSwamy అనేవాడు ఎంత గిలగిలలాడి ఉంటాడో చూడండి. అసలు నరకంలో కూడా ఎంత దారుణమైన శిక్షలు విధించుండ్రు. మామూలుగా వృషణాల మీద జస్ట్ చిన్నగా ఎలా అంటేనే భయంకరమైన పెయిన్ వచ్చింది అసలు. అట్టంటే అంత ఘోరంగా కొట్టారని చూడండి. తర్వాత బాడీలో కొన్ని చోట్ల నల్లగా, కొన్ని చోట్ల నీలంగా RenukaSwamy బాడీ మీద ఉన్నటువంటి దారుణమైనటువంటి ఆ గాయాలు చూస్తూ ఉంటే నరకం చూపించి చంపారు అతన్ని. అయితే కరెంట్ షాక్ పెట్టారా, కొట్టారా, రాడ్లు పెట్టి చేతులు పెట్టి, అసలు నరకంలో కూడా ఇటువంటి శిక్షలు ఉంటాయా, యమభటులు కూడా ఇంత దారుణంగా శిక్షిస్తారన్నది కూడా పోలీసులకు అర్థం కావట్లా, ఫోరెన్సిక్ వాళ్ళకి అర్థం కావట్లా. బాడీ మీద ఆ రకమైనటువంటి గాయాలు ఉన్నాయి. 39కి పైగా గాయాలు ఉంటే దారుణంగా, అందులో 7కు పైగా ఘోరాతి ఘోరమైన గాయాలు. అంటే Darshan అండ్ టీం RenukaSwamy అయిన అతను అంత ఘోరంగా కొట్టి చంపేశారు. ఆ రిపోర్ట్ అంతా కూడా క్లియర్గా కోర్టుకు సబ్మిట్ చేస్తున్నారు. కోర్స్ పోలీసులు ఇస్తారు, పోలీసు సబ్మిట్ చేస్తారు. ఈలో పోస్ట్ మార్టం రిపోర్ట్ తారు చేసేందుకు Darshan డబ్బు ఇవ్వ చూపాడని వార్తలు వస్తున్న నేపథ్యంలో హోంమంత్రి చాలా క్లియర్గా చెప్పాడు, అటువంటిది ఏమీ లేదు, ఈ కేసులో ఖచ్చితంగా దోషులకి శిక్ష పడిద్ది, Darshan కనుక తప్పు చేసి ఉంటే Darshan తప్పించుకోలేడని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఇక ఎంక్వైరీ చేస్తున్నప్పుడు తెలిసింది ఏంద్రయ్యా అంటే, ఈ Darshan వచ్చేసి RenukaSwamyని చంపిన తర్వాత బెంగళూరులో తన భార్య విజయలక్ష్మి ఉన్న ఫ్లాట్కి వెళ్ళిపోయి నీట్గా స్నానం చేసి పూజ చేశాడు. మరి క్షుద్ర పూజలా నార్మల్ పూజలు ఏంటో మనకు తెలియదు, పూజలు చేశాడు. పూజలు చేసి తెల్లవారుజామున అక్కడి నుంచి మైసూరు వెళ్ళిపోయాడు. ఆ డీటెయిల్స్ అవన్నీ కూడా ఎంక్వైరీ చేసినప్పుడు తెలిసింది.
Then ఇక ఇప్పుడు ఈరోజు కోర్టులో జ్యుడిషియల్ కస్టడీకి ఈ పవిత్ర గౌడని ఇంకో 12 మంది, మొత్తం 13 మంది జ్యుడిషియల్ కస్టడీకి అప్పచెప్పారు. ఈ దర్శన్తో పాటు ఇంకో నలుగురు, మొత్తం ఈ ఐదుగురినేమో పోలీస్ కస్టడీకి మరలా అప్పచెప్పారు. ఇంకా విచారణ చేయాల్సి ఉంది. ఎందుకు? ఆ పోస్ట్ మార్టంలో ఈ ఫేస్లో RenukaSwamyని ఎలా కొట్టారంటే ఈ దవడ మిగతా అసలు ఇరిగిపోయినాయి అంటే లోపలైతే, అంటే అంత ఘోరంగా కొట్టారు అసలు వాడిని అయితే. ఆడు చేసింది తప్పే. RenukaSwamy అనేవాడు అడ్డదిడ్డంగా ఫోటోలు, మెసేజ్లు, చెత్త చెదరాలు ఎవరెవరుగా పంపుతున్నాడో తప్పే, నో డౌట్. ఇందులో వాడికి నరకంలో కూడా ఘోరమైన శిక్షలు పడతాయి, నో డౌట్. బట్ వాడిని బతికుండగానే నరకం చూపించేంత దారుణంగా చంపేంత ఇదైతే వీళ్ళకి లేదు. ఎందుకంటే పోలీసులు ఉన్నారు, సిస్టమ్ ఉంది, చెప్పాలి వాళ్ళకి, ఖచ్చితంగా కఠినంగా శిక్షిస్తారు. బట్ అలా చేయలేదు ఈ darshan and Pavitra Gowda team. అంత దారుణంగా వాడిని హింసించి ఘోరాతి ఘోరంగా చంపేశారు. మామూలుగా మీకు గతం కూడా నేను చెప్పున్నా, చంపడానికి ఘోరాతి ఘోరంగా హింసించి చంపడానికి చాలా తేడా ఉండిద్దండి. వాడిని చంపిన విధానాన్ని చూసి కోర్టులో జడ్జిలు తీర్పులు ఇస్తూ ఉంటారని, అలా రాక్షసంగా క్రూరాతి ఘోరంగా వేధించి హింసించి అతను చంపారు కాబట్టి darshan అండ్ టీంకి ఖచ్చితంగా కఠినమైన శిక్షలు పడే అవకాశం అయితే ఉందని నాకైతే స్పష్టంగా అనిపిస్తూ ఉంది.